Hello అండి, నేను మీ చింతల సాయిరాం. ఇప్పుడు నేను మీకు చూపించబోయేది మా పెదనాన్నగారి ఇల్లు అండి. ఇది ఈ ఇల్లు కట్టి ఆల్మోస్ట్ ఆల్ సెవెంటీ ఇయర్స్ పై మాటే అయింది. ఈ ఇల్లు వచ్చేసి నందిగాం దగ్గరలో గల ఏటూరు అనే గ్రామంలో ఉందండి. పల్లెటూరులో ఇల్లు అంటే కోడి పిల్లల గూళ్ళు, చెట్లు చెట్లు పెంచడం ఇలా చాలా ఉంటాయండి. ఇది చూడండి, ఇది వాష్రూమ్ ఏరియా అండి. మా అన్నయ్య ఎంతో ఇష్టంగా పెంచుకునే కోడి కోడి పందాలకి కోళ్ళను చూడండి, పందెం కోళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇవన్నీ పందానికి నెక్స్ట్ సంక్రాంతికి అన్నీ రెడీ చేస్తున్నాడండి. ఇది వచ్చేసి ఓపెన్ ఎయిర్ వాష్రూమ్ అండి. ఒకప్పుడు పాతకాలంలో పల్లెటూరు ఇళ్ళల్లో ఉండేవి కదా, అలాంటి ఓపెన్ ఎయిర్ వాష్రూమ్. వాష్రూమ్ పక్కనే మళ్ళీ పూల మొక్కలు, భలే ఉందండి ఇవన్నీ. చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునేవాళ్ళం బాగా, ఇలాంటి ఈ ఇంట్లోనే ఆడుకునేవాళ్ళం. చుట్టూ జామకాయ చెట్లు, చుట్టూ ఈ జామపళ్ళు తింటా తిరుగుతా ఒక వీడియో చేద్దాంలే అని సరదాగా వచ్చానండి. ఈయన మా పెద్దనాన్నగారండి. Almost all eighty five years దాకా ఉంటాయి.
ఇల్లు ఎప్పుడు కట్టారు పెద్దనాన్న?
మా పెద్దనాన్నగారు చెప్తుంటారండి ఈ వీడియో ఇల్లు గురించి.
పంతొమ్మిది వందల యాభై నాలుగు అంటే అప్రాక్సిమేట్గా ఇది వచ్చేసి ఒక నలభై ఆరు సంవత్సరాలు, ఈ ఒక ఇరవై నాలుగు.
చూడండి, ఆల్మోస్ట్ ఆల్ నైన్టీన్ ఫిఫ్టీ టూలో ఆ టైంలో కట్టిన ఇల్లు, సెవెంటీ ప్లస్ ఇయర్స్ అనమాట ఇంటికి.
ఓ my God, డెబ్బై ఏళ్ళు. డెబ్బై సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు. ఇప్పుడు ఈ ఇది ఎప్పుడు కట్టారు? ఇది ఇది ఎప్పుడు కొన్నది?
ఈ లాకర్ ఒకటి చూడండి.
ఇది ఎన్ని సంవత్సరాల క్రితం ఇది?
ఈ locker almost all sixty years back purchase చేసిన లాకర్ అనమాట.
అరవై రెండులోనా? పంతొమ్మిది వందల అరవై రెండులో కొన్నది అది.
చాలా చాలా హార్డ్గా ఉంటుంది లాకర్ కూడా.
నాలుగు వందలు అప్పట్లో, నాలుగు వందల రూపాయలు అప్పట్లో ఇది. ఇవాళ పదివేలు పెట్టినా రాదు ఈ వస్తువు. దట్టు ఇది వింటేజ్ పెద్దనాన్న, వింటేజ్ అంటే పురాతన వస్తువు కింద లెక్క అనమాట, యాభై ఏళ్ళు దాటితే.
ఇంకా ఈ ఇంటికి ఉండే దూలాలు ఇవన్నీ టేక్ మొద్దులతో చేసిన దూలాలండి ఇవన్నీ. ఆల్మోస్ట్ ఆల్ ఇవన్నీ కూడా సెవెంటీ ఇయర్స్ ప్లస్ అనమాట. ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇటువంటి ఈ ఇంటికి ఉండే తలుపుల దగ్గర నుంచి కిటికీల దగ్గర నుంచి అన్నీ అప్పట్లో పెట్టిన, అప్పట్లో వాడిన కలపేనండి ఇదంతా. ఇవన్నీ ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఉంటాం. అప్పట్లో డిజైన్స్ అనమాట. గుమ్మం పక్కన రెండు గూళ్ళు ఉంటాయి, అటొకటి ఇటొకటి, ఏదైనా పెట్టుకోవడానికి కానీ ఇలాంటివన్నీ. ఈ కుర్చీకి ఒక చరిత్ర ఉందండి.
పెద్ద చరిత్ర ఇది, అరవై రెండేళ్ళ.
ఇది almost all sixty years plus purchase చేసిన chair అనమాట ఇది.
Oh my God, sixty two years back chair.
అలాగే ఇది ఈ స్థలం ఒకప్పుడు మా స్థలం, మా నాన్నగారు అట్లా మా పెద్దనాన్నగారికి అమ్మేశారండి ఇది. ఇప్పుడు మా పెదనాన్నగారి ఇంటి వెనక మళ్ళీ ఇట్లా సుబాబుల చెట్లతో ఇట్లతో అలా ఉంది. ఇంటి చుట్టూ జామ చెట్లు.
సూపర్ ఉందండి. ఈ మంచం ఎన్ని సంవత్సరాలు పెద్దనానా ఈ మంచం?
అలాగే ఈ మంచాలకు కూడా ఒక చరిత్ర ఉందండి. ఇప్పుడు నేను చూపించిన మంచం వచ్చేసి మా పెదనాన్నగారి అమ్మగారికి వాళ్ళ
తొంభై ఎనభై ఐదు.
ఎనభై ఐదేళ్ళు.
పుట్టింటి నుంచి ఇచ్చారంటండి.
ఈ మంచానికి ఎనభై ఐదేళ్ల చరిత్ర అంట.
ఎనభై ఐదు సంవత్సరాల చరిత్ర ఉంది ఆ మంచానికి.
బా సూపర్.
చూడండి, ఇంకా చెక్కు చెదరకుండా అలాగే ఉంది.
ఆ, ఓకే.
అది మా అమ్మకి ఇచ్చిన మంచం.
అప్పట్లో టేకు చెక్క అంటే అసలు అంత
ఆ,
ఇదేమో మీ
పవర్ఫుల్గా ఉండేది, చాలా బాగుండేది. ఇప్పుడు మా పెదనాన్నగారు కూర్చున్న మంచం వచ్చేసి మా
మా పెద్దమ్మకి ఇచ్చిన మంచం ఆ రోజుల్లో భూమి
ఎకరం ఎనిమిది వందల యాభై రూపాయలు.
పెద్దమ్మ గారు తీసుకొచ్చిన మంచం అండి.
ఆ,
ఆ మంచానికి కూడా ఆల్మోస్ట్
ఈ ఇల్లు కడితే
ఐదు వేల రూపాయలు
all
ఐదు వేలు అయింది.
అయింది.
sixty five to seventy years చరిత్ర ఉంది.
super.
అదే టైం
ఈ ఇంటిని
ఆ,
పద్నాలుగు ఎకరాలు బేరానికి వచ్చింది
కట్టినప్పుడు మా పెదనాన్నగారు
ఆ,
ఎనిమిది వందల యాభై మీద
కొన్ని చెప్తారు, ఇప్పుడు వినండి.
ఆ,
బేరానికి వస్తే మా నాన్నేమో పొలం కొనాలని, మా పెద్దనాన్న ఇల్లు కట్టాలని.
ఆ. ఇల్లు కట్టాలని
అప్పుడు పొలం మానుకొని ఇల్లు కట్టారు. ఇవాళ పద్నాలుగు ఎకరాల చేను పాతిక లక్షలు
ఒక్కొక్క ఎకరం.
ఎకరం.
ఒక్కొక్క ఎకరం.
బోర్లు పడ్డాయి ఆ చేలో, పుష్కలంగా నీళ్లు.
ఆ, ఆ. <laughs>
సో సరదాగా మా పెదనాన్నగారి ఇంటికి వచ్చి ఇలాగా
పద్నాలుగు ఎకరాల చేను బేరం అది.
అదే.
ఒక హోమ్ టూర్ చేద్దామని, ఎప్పుడో పురాతనమైన ఇల్లు అని చేద్దామని చేశానండి. Thank you so.